హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు దమ్ బిర్యానీ. మరి ప్రాసెస్ చూద్దామా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. దీనికోసం నేను హాఫ్ కేజీ బాస్మతి రైస్ని అయితే హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మనము ఒక గిన్నెలోకి వేసుకుని దీంట్లో హోల్ గరం మసాలా వేసుకుని బిర్యానీ సరుకులు, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టి 80% కుక్ చేసుకోవాలి. ఈలోపు ఆలుగడ్డలు అయితే కట్ చేసుకుని వాటర్లో వేసి పెట్టుకోవాలి. 4 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది ఒక ఆలుగడ్డని. మనం ఏ గిన్నెలో బిర్యానీ చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెలో కాస్త ఆయిల్ వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. మనకు రైస్ 80% కుక్ అయింది కాబట్టి రైస్ స్టవ్ ఆపేసుకోవాలి. ఇంకా అలాగే ఒక కప్పు పెరుగు తీసుకొని పెరుగులో ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చికెన్ మసాలా, కొంచెం బిర్యానీ మసాలా వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియా పౌడర్ కూడా వేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఫైనల్గా దీంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసేసుకొని కలుపుకోవాలి ఒకసారి. ఈ విధంగా కలిపి ఆలుగడ్డలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ దాంట్లో వేసేసుకుని మంచిగా కుక్ అవనివ్వాలి. దాంట్లోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసి వేసేస్తే ఆలుగడ్డలు మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. ఈ విధంగా ఒక 5 మినిట్స్ పాటు కుక్ అవనివ్వాలి. మనకి ఆలుగడ్డలు అయితే కుక్ అయిపోయినాయి. ఇది కూడా స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు కాస్త ఆలుగడ్డ గ్రేవీని ఒక గిన్నెలోకి తీసుకొని సగము అదే గిన్నెలో ఉంచాలి. దీంట్లో మనం బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే సగం వేసేసుకోవాలి. దీన్ని మంచిగా గిన్నె అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని తీసి పెట్టుకున్న మిగతా ఆలుగడ్డ గ్రేవీని కూడా వేసేసుకోవాలి. తర్వాత మిగిలిన రైస్ని కూడా వేసేసుకోవాలి. రైస్ అంతా కూడా మంచిగా గిన్నె అంతా ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకుని తర్వాత ఫుడ్ కలర్ కూడా వేసుకోవాలి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి, అది మనకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. అలాగే దీంట్లో ఒక టీ గ్లాసుడు వాటర్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే రైస్ 80% కుక్ అయింది కాబట్టి దీని ఇంకా గ్రేవీలో కూడా వాటర్ లేవు కాబట్టి ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. అలాగే దీని మీద 2 టీ స్పూన్లు నెయ్యి కూడా వేసుకొని మూత పెట్టేసి చక్కగా స్టవ్ మీద పెట్టి ఒక 10 మినిట్స్ సిమ్లో దమ్ అవనివ్వాలి. 10 మినిట్స్లో మనకి చక్కగా గుమగుమలాడే బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ విధంగా స్టవ్ మీద పెట్టేసుకొని కుక్ అవనివ్వాలి. అంతే అండి, 10 మినిట్స్ తర్వాత మనకి టేస్టీ టేస్టీ ఆలు దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూస్తారు కదా, రైస్ కూడా పొడిపొడిలాడుతూ వచ్చింది. అంతే అండి, చాలా ఈజీగా మనం ఇది చేసేసుకోవచ్చు. ఇంకా మనం ఇది ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఒకసారి మంచిగా కలుపుకుంటే గ్రేవీ అంతా కూడా బిర్యానీకి పడుతుంది కదా, పైనుంచి కిందకి కలుపుకొని ప్లేట్లోకి వేసేసుకొని దీన్ని ఎగ్ పులుసుతో తింటే చాలా బాగుంటుంది. ఎగ్ పులుసు వీడియో కూడా చేశాను, అయితే లెంత్ ఎక్కువైపోయిందని చెప్పేసి అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చూసారు కదండి, టేస్టీ టేస్టీగా ఆలు దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చక్కగా దీన్ని ఆనియన్స్ లెమన్ పెట్టుకొని పక్కకి ఎగ్ పులుసు కూడా వేసుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది. రేపు వీడియోలో ఎగ్ పులుసు అయితే పోస్ట్ చేస్తాను, అది కూడా చూడండి. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన ఏం ప్రాబ్లం ఉండదండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి, thank you for watching.